ఆ రోజు ఆదివారం. సునీల్ ఇంటి ముందు పెద్ద కారు ఆగింది. వారిజి గారు ఇల్లు ఇదేనా? ఇదే, రండి అంటూ వచ్చిన ఇద్దరు వ్యక్తులను లోనికి ఆహ్వానించి శిరీషను పిలిచాడు సునీల్. నమస్కారమమ్మా అన్నాడు వచ్చిన ఇద్దరిలో పెద్దాయన. నమస్కారమండి అంది తల వంచుకుని శిరీష. మీరు రాసిన అనుబంధం నవల మాకు తీసుకుందామనుంది, మీ అంగీకారం కావాలి అన్నాడాయన. నాకిష్టం లేదండి, దయచేసి ఏమీ అనుకోకండి ఇలా అన్నందుకు అంది వినయంగా. అదేంటి పెద్దలు అడుగుతుంటే కాదంటవేంటి శిరీష అన్నాడు సునీల్. నాకంత పబ్లిసిటీ ఇష్టం లేదు, క్షమించండి అంది. అదేంటమ్మా మీవారే అంగీకరించమని చెబుతుంటే ఇక అభ్యంతరం ఏమిటి అన్నాడు పెద్దాయన. భర్త వైపు చూసింది. చిరునవ్వుతో ఆ పెద్ద మనుషుల పక్కన కూర్చున్నాడు సునీల్. అయిష్టంగానే అంగీకారంగా తల ఊపింది శిరీష. అందుకు సంబంధించిన రాతకోతలు ముగించుకుని వెళ్ళాడు వచ్చిన ఆ సినిమా ప్రొడ్యూసరు రెండో పెద్ద మనిషి. వారిని కారు వరకు సాగనంపొచ్చిన సునీల్ ముఖం ఎర్రమందారం పూలా ఉంది. కోపంతో ఉగ్రుడయ్యాడు. నీకాపాటి బుద్ధి ఉంటుందనుకున్నాను అన్నాడు. తెల్లబోయింది శిరీష. అతని ముఖంలోకి వెర్రిగా చూస్తోంది అర్థం కాక. అతని మాటలకు అర్థమేమిటి? కోపానికి కారణమేమిటి? ఎంత ఆలోచించినా తెలియడం లేదు. నాకు బుద్ధి లేకపోవడం ఏంటండి? ఏంటి మీరనేది? కాస్త అర్థమయ్యేలా చెప్పండి. అదే బుద్ధి లేకపోవడం అంటేను. బుద్ధుంటే నా మాటల్లోని అర్థాన్ని గ్రహించే ముందు. నేను మర్యాద కంటే మాత్రం నీ నవల సినిమాకు తీయడానికి వీల్లేదని గట్టిగా ఎందుకనలేదు? ఏదో కారణంగా తప్పుకోలేకపోయావా? ఆ ఇంట్లో సామాన్తో సహా ఆ పరిసరాలన్నీ తన కళ్ళెదుట గిరగిరా తిరిగిపోతున్నాయి. నిలబడలేక అక్కడే చతికిలబడింది. విపరీతమైన నీరసం వచ్చేసింది. మీ మర్యాద నిలబెట్టడానికి ఒప్పుకున్నాను. నాకు సుతారాము ఇష్టం లేదని ముందే చెప్పాను కదూ. పెద్దవారు అడుగుతుంటే అదేంటి కాదంటావ్ అని మీరంటే నేను ఒప్పుకోవాల్సి వచ్చింది అంది. నూతిలో నుంచి వస్తున్నట్లుంది స్వరం. అతనికి మర్యాద దక్కాలి. లోపల అయిష్టంగా ఉన్న ముఖాన చిరునవ్వు పులుముకుని ఆ వచ్చిన వాళ్ళ ముందు ఎలా మసిలారు? ఎంత విచిత్రంగా మారిపోయారు. సుబ్రహ్మణ్య శాస్త్రి మాస్టారు పరిచయం చేసిన సునీల్కి ఇప్పటి ఇతనికి ఎంత భేదం, అసలు పోలికే లేదు. సినిమా రిలీజ్ అయింది. పత్రికల్లో రచయిత్రిని పొగుడుతూ రాస్తున్నారు. వందలాది అభినందన పరంపరలు అందుతున్నాయి. కానీ రచయిత్రి శిరీష నరకం అనుభవిస్తోంది ఇంట్లో. సాధ్యమైనంత తక్కువసేపు ఇంట్లో ఉంటున్నాడు భర్త. ఉన్నప్పుడైనా అరుదుగా మాట్లాడుతున్నాడు. అతనిలో అసూయ అనే దుష్టగ్రహం ప్రవేశించి అతని మనస్తత్వాన్ని మరిచివేసింది. అతని పట్ల యథాప్రకారం ప్రేమ గౌరవాలు చూపిస్తూనే ఉంది. కానీ అతడదేమీ గుర్తించినట్లయినా లేదు. ఇటు పచ్చని సంసారం, కళకళ్లాడుతూ జీవితాంతం శాంతి సౌఖ్యాలలో ఓలలాడవలసిన దాంపత్య జీవితం, అందులోనూ సమానమైన అభిరుచులు ఆశయాలు కలిగి ఆ కారణంగా దంపతులైన వారు తాము. ఇప్పుడు ఆ సంసారంలో అశాంతి చెలరేగింది. అశాంతిని రూపుమాపి ప్రశాంతత నెలకొల్పుకోవాలి సంసారంలో. అందుకు తన రచనా వ్యాసంగానికి స్వస్తి చెప్పాలి. ఇటు నిత్య జీవితానికి తన గృహిణిత్వానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయం. అటు తన ఊపిరిలో ఊపిరయ్యి తనలో ఒక భాగమైపోయిన రచన తనకు జీవన్మరణ సమస్య.
ఏది ఎక్కువ, ఏది విడిచిపెట్టాలి? రెండూ రెండే అయినా సంసారం కోసం, భర్త అభిమానం కోసం రచనను విడిచిపెట్టడానికి నిర్ణయించుకుంది శిరీష. ఆమెలో దుఃఖం పెల్లుబుకొస్తోంది. తను రాసుకునే టేబుల్ వద్ద సరస్వతీదేవి పటం ముందు నిలబడింది. ఆ దేవి వంక చూస్తూ రెండు చేతులు జోడించింది. కన్నీరు చెంపల మీదుగా జలజల జాలువారుతుండగా పెన్ను పేపర్ తీసుకుంది. రాయడం ప్రారంభించింది. చరమగీతిగా. కలం ఆగింది. ఆమెకు జవాన్ని జీవాన్ని ప్రసాదించిన కలం ఆగింది. ఆమె జీవితానికి సార్థకత చేకూర్చిన కలం ఆగింది. అత్యున్నత భావాలతో, అపురూపమైన పదజాలంతో అడుగడుగునా మధువులూరించే కలం ఆగింది. హంస చనిపోయే ముందు పాడి మరీ చనిపోతుందంటారు. ఇది నా రచనలకు హంసగీతి కాబోలు అనుకుంది శిరీష. మంచం మీద పడుకుని తలగడలో తలదూర్చి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది శిరీష. సాయంత్రం పని మనిషి వచ్చి తలుపు తట్టే వరకు స్పృహ లేదు. గడియారం టంగుటంగున ఐదు కొట్టింది. కంగారుగా లేచి బాత్రూంకి వెళ్లి స్నానం చేసొచ్చింది. తను రాసిన చరమగీతికను ఒక కవర్లో పెట్టి తన టేబుల్ సొరుగులో భద్రపరిచి తాళం వేసింది. ఆ టేబుల్ని పని మనిషి సహాయంతో సామాను గదిలో పెట్టింది. అక్కడ చీకటి కదా అమ్మగారు అంది పని మనిషి. అక్కడ కూర్చోన్లే, ఇల్లు ఇరుగ్గా ఉందని అక్కడ సర్దాను అంది శిరీష. విశ్వమంతా వెండి వెలుగులు విరజిమ్ముతూ వినువీధిని ప్రకాశిస్తున్నాడు జాబిల్లి. కాని శిరీష మనసు అంధకార బంధురంగా ఉంది. మనసు ప్రశాంతత పరుచుకునేందుకు అనుక్షణం ప్రయత్నిస్తోంది. రాత్రి తొమ్మిది గంటలకు సునీల్ వచ్చాడు. భోజనం చేసినంతసేపు ఏవో కబుర్లు చెప్పింది శిరీష. ఆ ఊ అనడం తప్ప సరిగ్గా మాట్లాడలేదతడు. కాలేజీలో పరీక్షలవుతున్నట్లున్నాయి, సెలవులెప్పటినుంచి అంది తమలపాకులు అందిస్తూ. ఇద్దరూ వెన్నెల్లో కూర్చున్నారు. ఆమె తలలోని మల్లెల పరిమళాలు అతన్ని ఆకర్షించాయి. వివాహానికి ముందు శిరీష తన పెరట్లో కోసిన మల్లెలు పళ్ళెనిండా పోసుకుని మాల కడుతూ తను వెళ్ళేసరికి ఎంతో బ్రహ్మానందపడుతూ తనకు మల్లెలంటే గల ప్రీతిని చెబుతూ ఎన్నెన్నో తీయని కబుర్లు చెప్పేది. సాహిత్య విషయాలు చర్చించేది. ఆనాటి శిరీష అతని మనోగోచరమైంది. తన వైపే చూస్తున్న శిరీషను పరిశీలనగా చూశాడు. ఆ ముఖంలో ఆనాటి నిండుదనం ఈనాడు కనపడటం లేదు. కళ్ళ కింద నల్లని చారికలు, చెక్కిళ్లు ఎండిపోయాయి. ఛాయ్ కూడా తరిగింది. ఏంటలా చూస్తున్నారు? ఏమైనా చెబుదామని చెప్పడానికి సందేహిస్తున్నారా అంది నవ్వుతూ. ఆ నవ్వులో జీవం లేదు. అబ్బే ఏం లేదు అన్నాడు తడబడుతూ. మీకు సెలవులెప్పటి నుండి అడిగింది. ఇంకా పరీక్షలవుతున్నాయి, పది రోజుల తర్వాత సెలవులు అన్నాడు. ఈ మాటు సెలవులకి మా పిన్నిగారింటికి వెళ్ళొద్దాం. చాలా రోజుల నుండి రమ్మని రాస్తున్నాడు బాబాయ్. మీరు మా కాలేజీ ఫంక్షన్కి మీ నాటక ప్రదర్శన నాడు వచ్చారు. అది మన పెళ్లి కాక మునుపు. పెళ్ళయ్యాక మీరు నేను వెళ్ళలేదు. ఒక వారం రోజులుండి వచ్చేద్దాం అంది.
ఆ మాటలతో ఆ నాటకమయ్యాక ఇంటికొస్తూ త్రోవలో కాలేజీ వాళ్ళు తనకు వేసిన పూలదండను ఆమె కవితకు సన్మానం అంటూ ఆమె మెడలో వేయడం, సురేషు బాబు చప్పట్లు కొట్టడం స్మృతి పదంలో మెదిలాయి. ఆప్యాయంగా శిరీష వైపు చూశాడు. రచయిత్రి వారిజ అని గుర్తుకొచ్చేసరికి అతనిలో అహం పెల్లుబికింది. ఏమండి, నా ప్రశ్నకు సమాధానం చెప్పారు కారు అంది. అలాగేలే చూద్దాం, నీకు కాలక్షేపం అవుతుంది, కానీ నాకు? మనిద్దరం ఒక చోట ఉంటాం, వెళ్ళేది ప్రేమాస్పదులైన బంధువులింటికి, ఇక కాలక్షేపానికేం లోటు? రోజుకి ఇరవై నాలుగు గంటలు చాలవేమో అనుకుంటున్నాను అంది. వెళ్ళడానికి అంగీకరించాడేమో అనుకుంది. కానీ అతని మాటలు అనుకూలంగా ఉన్నందుకు ఎంతో ఆనందించింది. ఆ ఆనందం ఆమె కళ్ళల్లో స్పష్టమవుతోంది. అది నీకు అని ఒత్తి పలుకుతూ అన్నాడు సునీల్. నాకైతే మీకు మాత్రం ఎందుకు కాదు? నీకు నాకు సాపత్యమా? అంటే? తెలియనట్లు అడుగుతావేం శిరీష, నీ ఫ్యాన్స్ ఎందరో ఉన్నారు. ప్రఖ్యాత రచయిత్రి వారిజని ఎరగని వారు లేరు ఆ ఊళ్ళో. వారి పలకరింపులతో ఇంటర్వ్యూలతో నీకు కాలమే తెలీదు. ఇప్పుడు చెప్పు, నా కాలక్షేపమేమిటో అన్నాడు. ప్రకాశిస్తున్న చంద్రబింబాన్ని చిన్న మేఘం ఆచ్ఛాదించింది. శిరీష ముఖం మ్లానమైంది. ఆమె హృదయం విలవిల్లాడింది. తను రచనలకు స్వస్తి చెప్పింది. ఆ తర్వాత ఎన్నో ఉత్తరాలొచ్చాయి రచనలు పంపమంటూ. కొత్త పత్రిక స్థాపిస్తున్న వారెవరో నవలు రాసి పంపమని రాశారు. తనకు సుస్థిగా ఉందని, ప్రస్తుతం రాసే పరిస్థితుల్లో లేనని సమాధానం రాసి చేతులు కడుక్కుంది. ఆ విధంగానే రేడియో కాంట్రాక్ట్ని కాదంది. ఆ విధంగా చేస్తున్నప్పుడు తన హృదయం ఎంత విలవిల్లాడిందో, ఎంత కుచించుకుపోయిందో, ఎన్ని వేడి కన్నీళ్లు ధారావాహినిగా ప్రవహించాయో ఎవరికి తెలుసు? కలలో రాసిన నవలలు కళ్ళు తెరవగానే కలలని తెలుసుకున్నప్పుడు తన మది ఎంత నిరాశ నిస్పృహలకు లోనైందో ఆ దైవానికి తప్ప ఎవరికీ తెలీదు. మానసికంగా తను అంత వ్యధకు లోనవుతున్నా తన భర్త తను వెనకట్లా అన్యోన్యంగా ఉండాలనే కోరిక బలం వల్ల కాలం నెట్టుకొస్తోంది. తను ఎంత మంచిగా ఉన్నా, ఎన్ని సదుపాయాలు చేస్తున్నా ఒక్క మంచి మాట, ఒక్క ప్రేమాస్పదమైన చిరునవ్వు లేదు కదా. సినిమాలకు వెళితే, షాపింగ్కి వెళితే ఎవరో ఒకరు తనను గుర్తిస్తున్నారని వాటికి స్వస్తి చెప్పిందే. సమావేశాలకు రమ్మని పిలిచిన వాళ్లతో రానని, ఇక ఎన్నడూ పిలవద్దని ఖండితంగా చెప్పిందే. తన పాదం వీధి గడప దాటడం లేదే. ఇదంతా తనకిష్టమే చేసిందా? సంసారంలో కలతలు లేకుండా చేసుకుందామనే కదా. తనకు భోజనం కన్నా బలాన్నిచ్చేది రచన వ్యాసంగం. రచన తన జీవం. అదంతా వదులుకుంది. ప్రాణత్యాగం కన్నా ఎక్కువ వ్యధగా ఉంది. క్షణక్షణం మానసికంగా చిత్రహింస అనుభవిస్తోంది. తనింత తన ఆశయం ఆసక్తి చంపుకొని ఆయన కోసం త్యాగం చేస్తే ఏమిటి ఇంతరహా? ఇక ఆయనతో వాదించకూడదు. అసలు మగవాళ్ల తీరు ఇంతేనేమో అనుకుంది శిరీష తన మనసును స్వాధీనంలోకి తెచ్చుకుంటూ.
చూడండి, భార్యాభర్తల మధ్య ఉండేది పవిత్రమైన అతి సున్నితమైన అనుబంధం. దాని పవిత్రతను, ఆ సుకుమారత్వాన్ని జాగ్రత్తగా పరీక్షించుకోవాల్సింది. అలా కానినాడు ఆ జీవుల బ్రతుకులకు అర్థం లేదు. సంస్కార హృదయులు, విద్యావంతులైన మీకు తెలియంది కాదు. నా మనోగత భావాన్ని మీ ముందుంచుతున్నాను. నాతో మీరు ప్రేమాస్పదంగా మాట్లాడి ఎంతకాలమైందో ఒక్కమారు గుర్తు చేసుకోండి. ఊపిరి పీల్చక జీవుడు నిలవదు. నా ప్రాణాధికులైన మీ ఆదరణ లేక ఈ శిరీష బ్రతకదు అంది. ఆమె కన్నీళ్లు కాలవలే అయ్యాయి. సునీల్ ఏమీ సమాధానం చెప్పలేదు. ఏమండి సునీల్ గారు, మీ శ్రీమతి గారి రచనలు ఎక్కడా కనపడడం లేదేమిటండి? ఎప్పుడూ ఏదో ఒక పత్రికలో ఆమె రచనను చూస్తుండేవాళ్లం. రేడియోలలో సమస్య పూరణంలో ఆవిడ పేరు వినపడడం లేదు. ఆ మధ్య ఎవరో వక్తగా పిలిస్తే రావడానికి కుదరదన్నారట. సెలవుల అనంతరం తన కొలీగ్స్ అడిగిన ప్రశ్నలకు సునీల్ తెల్లబోయాడు. అలాగా, నేను గమనించనేలేదండి అన్నాడు. అవునులేండి, ప్రఖ్యాత రచయిత్రే గృహిణి అయినప్పుడు ఆమె రచనల గురించి అవసరమేముంది? ప్రత్యక్షంగా ఆమెతో మీ నిత్య జీవితమే ఒక సాహిత్య ప్రపంచం అన్నారు కొలీగ్స్. సమాధానంగా నవ్వాడు సునీల్. అంతటితో ఆ సంభాషణ ఆగింది. తనకు ఆసక్తి లేకపోవడం వల్ల ఇటీవల ఆమె రచనల ప్రచురణ గురించి ధోరణి లేదు. పత్రికలంటే ఒక విధమైన జుగుప్స బయలుదేరింది. పత్రికలు చూస్తే ఆమె రచన అభిమాన పాఠకుల ప్రశంసాపూర్వకమైన లేఖలు ఉంటాయి. అందువల్ల వాటి జోలికి పోవడం మానేశాడు. తన కొలీగ్స్ అన్న మాటలను బట్టి ఆలోచిస్తుంటే కొంతకాలం నుండి శిరీష తనకి బుక్ పోస్టులు పోస్ట్ చేయమనిచ్చిన గుర్తులేదు అనుకున్నాడు సునీల్. అది మొదలు శిరీషను జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఒక రాత్రి వేళ మెలకువచ్చి చూస్తే టేబుల్ లైటు వేసుకుని రాసుకుంటూ ఉండేది. ఇప్పుడు అలా కాదు, నిద్రపోతూనే ఉంటుంది. తను ఎప్పుడూ కాలేజీ నుండి గాని షికారుకో బజారుకో వెళ్ళిగానొచ్చి తలుపు తడితే చేతిలో పెన్నుతో వచ్చి తలుపు తీసేది. ఇప్పుడు అలా ఏమీ జరగడం లేదు. తనెప్పుడు ఇంట్లో ఉన్నా పనులు చేసుకుంటూనో పడుకునో ఉంటోంది. తను ఉన్నప్పుడైనా పనులైపోయాక రాసుకునేది. ఎక్కడ రాసుకుంటున్న జాడే లేదు. అరే, శిరీష రాసుకునే టేబులేది? ఆ స్థానంలో రేడియో ఉంది. శిరీష, ఇక్కడ నీ టేబుల్ కనపడమేం అన్నాడు సునీల్. అనుకోని, ఎదురు చూడని, ఆశించని ఆ ప్రశ్నకు తత్తరపడింది శిరీష. ఆ టేబుల్ తీసి ఆరు మాసాలైంది, ఇప్పుడు గ్రహించాడు తన భర్త అనుకుంది. ఒకదానికొకటి సామాన్లు పెరిగిపోయి ఇల్లు ఇరుగ్గా ఉంటోంది. అందుకని ఆ టేబుల్ సామాను గదిలో పెట్టాను. మరి ఆ గాలి వెలుతురు రాని చోట ఎలా రాసుకోగలుగుతున్నావు? మనకు సీలింగ్ ఫ్యానే గాని టేబుల్ ఫ్యాన్ లేదు కదా, ఆశ్చర్యంగా అన్నాడు సునీల్. శిరీషకి అతని ప్రశ్నలు చిత్రంగా ఉన్నాయి. తన రచనల మాట గురించి ఇటీవల ఎన్నడూ ప్రస్తావించని తన భర్తకి ఈనాడెందుకు అజొచ్చిందో అని మాత్రం అనుకుంది. నేను రాస్తే కదా అక్కడ గాలి వెలుతురు రాదనే ప్రసక్తి రావడానికి. తల వంచుకుని అతి శాంతంగా జవాబు చెప్పింది. ఆమెలో ఇప్పుడు ఏ విధమైన ఆలోచనలు లేవు. ఆలోచించడం అన్నది మరిచిపోయి చాలా కాలమైంది. ఆమె సమాధానం అతడిని చకితుడిని చేసింది. అతని మస్తిష్కాన్ని ఏవేవో ఆలోచనలు చుట్టుముడుతున్నాయి.
శిరీష తనతో నవ్వుతూ మాట్లాడుతోంది. ఎంతో ఆప్యాయతగా మసులుకుంటోంది. కానీ కానీ ఆ నవ్వులో వెనకటి నిండుతనం, ఆ వ్యక్తిలో చలాకీతనం మృగ్యమైనట్లు అనిపించసాగింది. మనిషి చిక్కిపోయింది. శల్యంలా ఉంది. సెలవుల్లో వాళ్ళ పిన్నిగారింటికి రమ్మంటే తను చెప్పిన సమాధానం తర్వాత ఆమె కిమ్మనలేదు. ఇదంతా తన విపరీత ప్రవర్తన వల్లే అయ్యుంటుంది. ఆమె పట్ల తను చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నాడు. తను ఆ విషయం గ్రహించుకుంటూనే ఉన్నాడు. అప్పుడైనా మళ్ళీ సరిపెట్టుకుని పూర్వంలా ఉండడానికి ప్రయత్నమన్నా చేయలేదు. తను ఆమెతో చనువుగా మాట్లాడి ఆదరించి ఎన్నాళ్లయిందో. పాపం ఇంట్లో పనులు చేసుకుంటూనే మధ్య మధ్య సావిట్లోకొచ్చి ఏవేవో కబుర్లు చెబుతుండేది. అలా మాట్లాడేటప్పుడు ఎన్నో సాహిత్య విషయాలు చర్చకొచ్చేవి. శ్లోకాలు, పద్యాలు మధ్య మధ్యన దొర్లుతుండేవి. పద్యంగాని శ్లోకంగాని ఎంత శ్రావ్యంగా చదివేది, టైం తెలిసేది కాదు. ఆమె చదవగా విని ఎన్నో యుగాలైనట్లు అనిపించింది ఆ క్షణంలో సునీల్కి. రచన ఎందుకు మానేశావు? నేనేదో పనుల ధోరణిలో ఆ విషయం పట్టించుకోలేదు. మా కొలీగ్స్ అడిగారు నీ రచనలు ఎక్కడా కనపడడం లేదని. అంతవరకు నాకు ఈ దృష్టి లేకపోయింది అన్నాడు సునీల్. అంతరాంతరాల్లో ఏదో ఆవేదన ప్రారంభమైంది అతనిలో. తను చేయకూడని పని చేసినట్లు దాని పరిణామమే ఆమె రచన మానడం జరిగుంటుందనుకున్నాడు. చాలా కాలం రాశాను. రాసి రాసి విసుగెత్తిపోయింది. ఇక రాయాలనిపించలేదు అంది నిర్లిప్తంగా శిరీష. పాఠకలోకాన్ని ఉర్రూతలూగించే రచనలు చేసేవారికి ఆనందంగా ఉంటుంది. ఇంకా అవిరామంగా రాయాలన్న ఉత్సాహం ఉరకలు వేస్తుంది. కానీ పూర్తిగా రచనా సన్యాసం పుచ్చుకోవాలనిపించదు. అది అసహజం అన్నాడు సునీల్. అది ఆయా వాతావరణాన్ని బట్టి ఉండొచ్చు, ఆ వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి ఉండొచ్చు. కొందరికి ఉత్సాహం రావచ్చు, మరికొందరికి ఎక్కడికి తృప్తి, వచ్చిన ఖ్యాతి చాలు అనిపించవచ్చు. ఎవరి ప్రకృతి వారిది అంది శిరీష. వాతావరణాన్ని బట్టి ఉండొచ్చు అన్నమాట అతని హృదయంలో జ్వాలలు రేపింది. ఆమె మనసు పాడైంది, మనిషి రూపు పాడైంది. ఇందుకు కారణం తను అన్న విషయం నిర్మలమైన అద్దంలో స్పష్టంగా కనబడే ప్రతిబింబంలా కనబడుతూనే ఉంది. ఆమె ఖ్యాతి తన ఖ్యాతి కాదా? ఆమె తన ప్రియతమ మూర్తి కాదా? తను వేరు ఆమె వేరు అన్న భావం కలగడం తన మొదటి తప్పు. ఇటువంటి అభిప్రాయాలకు అంకురార్పణ జరగకుండా ఉండాలే గాని జరిగితే మాత్రం అది అంతటితో ఆగదు. వేరు తన్ని మహావృక్షమైపోతుంది. ఇక దానిని నిర్మూలించడం సాధ్యం కాదు. తన అసూయ ఆ విధంగా తయారైంది. తనను అమితంగా ప్రేమించి గౌరవించే శిరీష శారీరకంగా మానసికంగా కుంగిపోయింది. ఇది తన చర్యలకు ప్రతిఫలం. తమ ఇద్దరి మధ్య పెద్ద అగాధమే ఏర్పడింది. ఈ అగాధం పూడేనా? మళ్ళీ ఇద్దరి హృదయాలు చేరికయ్యేనా? తన శిరీష మామూలు మనిషి అయ్యేనా? ఎన్నెన్నో ప్రశ్నలు, అంతులేని సందేహాలు. రెండు చేతులతో కణతలు పట్టుకుని అలాగే కూర్చుండిపోయాడు సునీల్.
సాయంత్రం ఆరు గంటలు దాటింది. ఇంగ్లీషు వార్తలయ్యాయి. ప్రాంతీయ వార్తలు ప్రారంభమయ్యాయి. ఆల్ ఇండియా రేడియో హైదరాబాదు కేంద్రం. ప్రఖ్యాత రచయిత్రి శ్రీమతి వారిజి గారి ఉదయించని భానుడు నవలకు సాహిత్య అకాడమీ వారు అవార్డు ఇవ్వడానికి నిర్ణయించారు. ఈమె ప్రాచీన కవుల గ్రంథాలపై ఎన్నో సారస్వత విమర్శనా వ్యాసాలు రాశారు. విమర్శనాత్మకమైన ఎన్నో రాజకీయ వ్యాసాలు రాశారు. వీరు రాసిన కథలు సుమారు అరవై వరకు ఉన్నాయి. పది నవలలు రాశారు. ఏకాంకికలు, గేయాలు, ప్రాస్తవిక పద్యాలు ఛందోబద్ధంగా రాశారు. అవార్డు ఇవ్వడానికి నిర్ణయింపబడిన వీరి నవల ఉదయించని భానుడు వారపత్రికలో ధారావాహినిగా ప్రచురింపబడిందన్న విషయం శ్రోతలకు తెలిసిందే. పార్కు పక్క నుండి మిత్రులతో షికారుగా అటు వెళుతున్న సునీల్ చెవులు పడింది ఆ వార్త. నడిస్తే ఆలస్యమవుతుందని రిక్షాలో వేగంగా ఇల్లు చేరుకున్నాడు. తలుపు తట్టాడు. గడియ వేసిలేదు. తలుపులు తెరుచుకున్నాయి. శిరీష, శిరీష అంటూ ఆనందంగా లోపలికి అడుగు పెట్టాడు. నీ నవలకి సాహిత్య అకాడమీ వారు అవార్డిస్తారట, ఇప్పుడే రేడియోలో చెప్పారు, విన్నావా అంటున్న సునీల్ రేడియో పక్కన కుర్చీలో కూర్చున్న శిరీష తీరు చూసి నిశ్చేష్టుడయ్యాడు. రేడియో మోగుతోంది. మధ్య మధ్య డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండి కిరకిరా శబ్దం వస్తోంది. అవేమీ శిరీష గమనిస్తున్నట్లు లేదు, ఏటో చూస్తోంది. శిరీష అంటూ భుజం మీద చేయి వేసి కుదిపాడు. వెళ్ళి త్వరగా తను ఈ వార్త చెప్పాలి, ఆమెలో కలిగిన ఆనందాన్ని ఆశ్చర్యాన్ని తను చూడాలి అని కొండంత ఆశతో వచ్చిన సునీల్ దాదాపు శిలాప్రతిమలా ఉన్న శిరీషను చూడగానే నిలువునా నీరయ్యాడు. లోలోన సన్నగా వణుకు ప్రారంభమైంది. పలకరిస్తే తన వైపు చూసిన ఆ చూపులో కళలేదు. శూన్యదృక్కులతో నలువైపులా చూస్తోంది. అతని మాటలు ఆమెకెంతవరకు వినపడ్డాయో తెలీదు. శిరీష, నా మాటలు వినపడ్డం లేదా? ఆ, ఏంటి? నీకు అవార్డిస్తారట, అదే నీ నవలకు. ఓహో, అదేంటి నీకు ఆనందంగా లేదా? ఈ వార్త చెప్పడానికి ఎంత పరుగునొచ్చానో తెలుసా? ఓహో అంటావేమిటి, నీకేం సంబంధం లేనట్లు? ఏం లేదు అంది. సునీల్కి ఆమె పరిస్థితి ఏమీ అర్థమవడం లేదు. పిచ్చి పిచ్చిగా ఏటో చూస్తోంది. రేడియోలో శిరీష అవార్డు మాట విన్నాం, ఎంతో ఆనందించాం. పిచ్చిపిల్ల ఏదో రాసుకుంటుంటే ఏంటో అనుకున్నాం, ఇంత ప్రతిభ కలదని తెలీదు. ఆ వార్త విన్న గంటకే టెలిగ్రామ్ వచ్చింది, శిరీషకి బాగాలేదని. బాబూ ఎలా ఉంది అంటూ గుండెలు గతుక్కుమంటూ వచ్చారు విశాల దంపతులు మాధవరావు. బాగానే ఉంది, గదిలో పడుకుంది చూడండి. నాకేమీ అర్థం కావడం లేదు, పిలిస్తే జవాబు చెప్పదు అన్నాడు సునీల్. ఏడ్చేడ్చి అతని కళ్ళు ఉబ్బి ఎర్రగా ఉన్నాయి. చిక్కిపోయి మంచాన్ని అంటిపెట్టుకున్న శిరీషను చూసేసరికి వాళ్ళకి పై ప్రాణాలు పైనే పోయాయి. మాధవరావు శిరీష పక్కలో కూర్చున్నాడు. విశాల తలవైపు కూర్చుంది. శివరావు ఆ పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. అమ్మ శిరీష, మేం వచ్చాం, ఇటు చూడు తల్లి అంటున్నారు. శిరీష ఇంటి కప్పుకేసి చూస్తోంది. తమ మాటలు ఆమెకు వినపడడం లేదు. తమ రాక ఆమెకు తెలీదు. ఈ స్థితి ఏంటో అర్థం కావడం లేదు. ఎప్పటి నుండి ఇలా ఉంది సునీల్ అంది విశాల. నిన్న సాయంత్రం నుండి. రేడియోలో తనకు అవార్డిస్తారని పార్కులో ఉండగా ప్రకటన విన్నాను. ఆ వార్త చెప్పాలని గబగబా ఇంటికొచ్చేసరికి ఇలా ఉంది. నాకేం తోచక టెలిగ్రామ్ ఇచ్చాను.
డాక్టర్ని పిలవలేకపోయావా అన్నాడు మాధవరావు. వెంటనే పిలిపించాను. ఏదో షాక్ అయినట్లున్నారు. ప్రస్తుతం రెస్ట్గా పడుకొనియండి అని ఇంజెక్షన్ చేసి వెళ్లారు. ఇప్పుడు ఆయన వచ్చే వేళ అయింది అన్నాడు సునీల్. వాళ్ల ఎదుట తిరగడానికే సిగ్గుపడిపోతున్నాడు. నేరస్తుళ్లా తల వంచుకుని తిరుగుతున్నాడు. శిరీష, నేను పిన్ని బాబాయ్ వచ్చాం, ఇటు చూడవా తల్లి అంటూ మాధవరావు తల నిమురుతున్నాడు. తన దుఃఖం కట్టలు తెంచుకుంది. ముగ్గురు కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. అమ్మాయి అంతగా మారిపోవడానికి కారణం వారికి తెలియడం లేదు. డాక్టర్ గారు వస్తున్నారు అన్నాడు సునీల్. డాక్టర్ పెద్దవాడు, మంచి అనుభవం ఉన్నవాళ్లాగే ఉన్నాడు. శిరీషను క్షుణ్ణంగా పరీక్ష చేశాడు. వ్యాధేంటి డాక్టర్ గారు అన్నాడు మాధవరావు. జబ్బేమీ కనపడడం లేదు. మానసికంగా బాధపడుతున్నట్లు తెలుస్తోంది. మెంటల్ స్ట్రెయిన్ ఎక్కువ అవడం వల్ల ఈ బాహ్య వ్యవహారాలు మందగించాయి అన్నాడు డాక్టర్. సునీల్ ముఖాన కత్తివేటుకు నిద్రచుక్కలేదు. బాహ్య వ్యవహారాలు మందగించేటంత పరిస్థితిని తీసుకొచ్చిన ఆ మానసిక వేదనేమిటో, ఎందుకు కలిగిందో వారికి అంతుచిక్కడం లేదు. ఎంత ఖర్చైనా సరే మా బిడ్డని మామూలు ఆరోగ్యవంతురాలను చెయ్యండి. ఇవి చేతులు కావు, కాళ్ళనుకోండి. నాకు ఒక్కగానొక్క బిడ్డ అంటూ డాక్టర్ గారి చేతులు పట్టుకుని గొల్లు నేడిచాడు మాధవరావు. అలా అధైర్యపడకండి. దీనికి వైద్యం ఏమంత ఎక్కువ లేదు. ఎంతసేపు ఆ అమ్మాయి ఆనందంగా ఉండేటట్లు చూడండి. ఉత్సాహపరిచే మాటలు చెప్పండి. ఆప్యాయంగా ఆదరణగా చూడమని వేరే చెప్పనక్కర్లేదు. ఆమె మీ అమ్మాయే కదా. అదే మందుని మించి పనిచేస్తుంది. నరాల బలానికి మందులు రాస్తాను. మీరే కంగారు పడి ఆమె వద్ద ఏడవడం వంటివి చేయకండి. ఆమె మనోవ్యధకు అసలు కారణం తెలుసుకోవాలి అని డాక్టర్ సలహా చెప్పి టానిక్లు మాత్రలు రాసిచ్చాడు. మాధవరావు, విశాల, శివరావు వచ్చి ఇరవై రోజులైంది. విశాల శిరీషను కంటికి రెప్పలా చూసుకుంటోంది. శిరీషకి ఇష్టమైన పదార్థాలు చేసి తినిపించాలని తాపత్రయపడుతోంది విశాల. శిరీష ఏదో తిన్నప్పుడు కొద్దిగా తింటోంది, లేనప్పుడు లేదు. వాళ్ళు ముగ్గురు చుట్టూ చేరి కబుర్లు చెబుతుంటారు. విన్నంతా వింటుంది. ఒక్కొక్కప్పుడు వాళ్ళు మాట్లాడుతుండగానే అక్కడే నిద్రపోతుంది. ఆ ఊ అండం కన్నా మరే విధమైన జవాబు రావడం లేదు శిరీష వద్ద నుండి. సునీల్ దగ్గరకు రావడానికే బెదిరిపోతున్నాడు. పాపం చిన్నతనం, బెదిరిపోయాడు భార్య సుస్థితో అనుకున్నారే గాని అతడే ఇంతటికీ కారణభూతుడనే యథార్థ విషయం వారికి ఎవరు చెబుతారు? ఎలా తెలుస్తుంది? అతడు ఆమెను పెట్టిన తిప్పలు ఒక్కొక్కటి గుర్తుకొచ్చి అహర్నిశలు వేధించేస్తున్నాయి మనసును. ఆనాడు రెండవ శనివారం సునీల్ ఇంట్లోనే ఉన్నాడు. పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ సావిడి గుమ్మం దగ్గరకు వచ్చాడు. వారిజి గారికి రిజిస్టర్ పోస్ట్ ఉందండి, ఈ కాగితం మీద సంతకం చెయ్యాలి అన్నాడు. కవరుపై ముద్ర చూశారు. సాహిత్య అకాడమీ వారి ముద్ర. అస్వస్థత వల్ల సన్మాన సభకు హాజరు కాలేకపోయినందువల్ల పోస్టులో చెక్కు పంపించినట్లున్నారు.
వెయ్యి నూట పదహారులు. అమ్మా శిరీష, అకాడమీ వాళ్ళు అవార్డు పంపారమ్మా, ఈ కాగితం మీద సంతకం చెయ్యమ్మా అన్నాడు మాధవరావు. ఆ అని పక్కకు తిరిగి పడుకుంది. ఇటు చూడు తల్లి, ఒక్కమారు లేచి కూర్చో అని కూర్చోబెట్టి కలం చేతికిచ్చి కాగితం ఇచ్చింది. సంతకం పెట్టవలసిన చోట చూపించింది విశాల. కలంతో గాలిలో ఏవేవో రాస్తోంది శిరీష. ఎంత ప్రయత్నించినా సంతకం చేయించలేకపోయాడు. అమ్మాయి గారు సంతకం చేయండమ్మా, ఎప్పుడూ నవ్వుతూ నా కేక వినగానే వచ్చి పోస్టు తీసుకునే తల్లివి కదమ్మా, ఇలా ఉన్నావేమమ్మా, సంతకం చేయండి అంటూ బ్రతిమలాడాడు పోస్ట్ మ్యాన్. లాభం లేకపోయింది. అందరి కళ్ళు అసురుపూరితాలయ్యాయి. ఏం చేద్దాం అన్నట్లు పోస్ట్ మ్యాన్ వైపు చూశారు. అతని పెదవులు వణుకుతున్నాయి. కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్న మేఘాల్లా ఉన్నాయి. శిరీష అంటే ఆ పోస్ట్ మ్యాన్కి ఎంతో అభిమానం. ఆమెకు పోస్టు రాని రోజుండదు. చెక్కులు, మనీ ఆర్డర్లు, పుస్తకాలు ఎన్నెన్నో తెచ్చేవాడు. సంతకం చేసి తీసుకుంటున్న శిరీషను చూస్తుంటే అతని కళ్ళు ఆనందంతో మెరిసేవి. చిన్నదానివైనా ఆ సరస్వతీదేవి కటాక్షం పెట్టిపుట్టావు తల్లి అనేవాడు. పెద్దవాడు, పిల్లలు గలవాడు ఆ పోస్ట్ మ్యాన్. వేలిముద్ర వేయిద్దాం, అంతకన్నా గత్యంతరం లేదు అన్నాడు. అతని మాటలకు అంతా చిత్రప్రతిమలే అయ్యారు. ఎవరి నోట మాట పెగలడం లేదు. కాలం స్తంభించిపోయింది కొంతసేపు. తన కర్తవ్యం నిర్వర్తించాలి. ఇంకా చాలా పనుంది తనకి. వీరికి కవర్ ఇచ్చేయాలి, జాప్యం చేయకూడదు అన్న ఆలోచన కర్తవ్యోన్ముఖుణ్ణి చేసింది పోస్ట్ మ్యాన్ని. అమ్మా కాటుకుందా? నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ అడిగాడు. విశాల తెచ్చిచ్చింది. ప్రఖ్యాత రచయిత్రి శిరీష చేత, అశేషాంధ్ర పాఠకలోకం చేత మన్ననలు అందుకున్న శిరీష చేత, సుప్రసిద్ధ రచయిత్రిగా సాహిత్య అకాడమీ అవార్డు పొందిన శిరీష చేత వేలిముద్ర వేయించాడు. ఎడమచేతి వేలిముద్ర అని రాసి మాధవరావు చేత సంతకం చేయించి కళ్ళొత్తుకుంటూ వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఇంతటితో హంసగీతి అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.